చేస్తున్నారు. కాబట్టి ఈ పుణ్యంలో సింహభాగం ఆవిడదే. ఆవిడ, పిల్లలు, వారి కుటుంబం, వారితో గమనం పంచుకున్నటువంటి వ్యాపారవేత్తలు, వారితో ఆధ్యాత్మిక ప్రయాణం చేస్తున్నటువంటి మహిళా తల్లులు, అలాగే అర్చక బృందం, వారి యొక్క ఆఫీస్ సిబ్బంది అందరూ కూడా దీనిలో భాగస్వాములే. వారి యొక్క జీవితాలు ప్రకాశవంతంగా పరిడిల్లి సుఖశాంతులతో వర్ధిల్లి ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు వారి తోడ్పాటుగా ఉండి అచంచలమైనటువంటి విశ్వాసంతో, భక్తి ప్రపత్తులతో, క్రమశిక్షణ కలిగినటువంటి నేపథ్యంలో వారందరూ ఉండాలని కోరుకుంటూ, ఇక్కడ సేవ చేసేటువంటి మహిళా తల్లులకి ఒక సూచన చేసి నేను ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. సేవ అంటే అది ఒక హక్కు కాదు. దయచేసి మహిళా తల్లులు, వరలక్ష్మి గారు, మీరు అక్కడే నుంచోండి, కదలకండి. సేవ అంటే భగవంతుడు ఇచ్చినటువంటి వరం, అది హక్కు కాదు. ఎప్పుడైతే మనం హక్కు అని భావించామో భగవంతుడు దాన్ని తీసేస్తాడు. కాబట్టి సేవ తత్పరత కలిగి హక్కుగా భావించకుండా అది ఏ సేవ అయినా చేయడానికి సంసిద్ధులై.